రోజా అండ్ జక్కుల శాంతకుమారి ఇద్దరు కుటుంబ తగాదాలు తరచూ పడుతున్నారు. అయితే దానిలో భాగంగా జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి జక్కుల రోజాని చెప్పుతో కామెంట్ చేయడంతో జక్కుల రోజా అనమాట జక్కుల ప్రసాద్ని చెప్పుతో కొట్టింది. దాని మీద పద్దెనిమిది ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మన గాజువాక జంక్షన్లో రెండు రెండు పార్టీలు తగులు పడి జక్కుల రోజాని తీవ్రంగా చేతులతో కొట్టి గాయ రక్త గాయాలు చేశారు. దాని మీద ఇద్దరు ఇద్దరి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. జక్కుల రోజా ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేయడం అయింది. అలాగే శాంత జక్కుల శాంతకుమార్ ఇచ్చిన రిపోర్ట్ మీద కూడా కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి గాజువాక పోలీసులు రవికుమార్ రవికుమార్ ఎస్ఐ గారు దాన్ని దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేస్తే ఒక వీడియోని రెస్పెక్టెడ్ సిపి సార్ కూడా చూపించడం జరిగింది. జక్కుల రోజా పర్సనల్గా వెళ్ళి సిపి సార్కి రిప్రజెంటేషన్ ఇస్తూ ఒక వీడియో చూపించారు. వీడియో చూపిస్తే దాని మీద సిపి సార్ అనమాట ఆ వీడియో పరిశీలించిన తర్వాత ఒక వైపు నుండే కొట్టడం జరిగింది, రెండో వైపు నుండి జక్కుల రోజా దెబ్బలు కాశారు, కానీ వీళ్ళు కొట్టడం మాత్రం అందులో కనబడట్లేదు కాబట్టి నన్ను ఆదేశించారు, పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని రిపోర్ట్ ఇమ్మని చెప్పి సిపి సార్ చెప్పడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత జక్కుల రోజా మీద కేసు మనకు ఎవిడెన్స్ రాకపోవడం వలన ఆ కేసు తీసివేయడం జరిగింది. అలాగే ఈ ఒక జక్కుల ప్రసాద్ ఆ జక్కుల రోజాని కామెంట్ చేశాడు, కొట్టాడనే ఉద్దేశంతో త్రీ ఫిఫ్టీ ఫోర్ కూడా మేము ఫైల్ చేసాం, కోర్టులో యాడ్ చేసాం సెక్షన్. ఇనీషియల్గా ఎఫ్ఐఆర్లో ఆ సెక్షన్ రాలేదు, తర్వాత డ్యూరింగ్ ఇన్వెస్టిగేషన్లో ఆ సెక్షన్ మళ్ళీ యాడ్ అయ్యి కోర్టులో మేము ఫైల్ చేసాం. మెమో ఫైల్ చేసి దీని మీద షార్ట్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. జక్కుల రా రోజా మీద రిపోర్టు మీద ఇటు జక్కుల రోజా మీద కేసు మేము తీసివేయడం జరిగింది. ఈవిడ అభియోగం ఏంటంటే అరెస్ట్ చేయమని అడుగుతున్నారు. అరెస్ట్ ఇందులో బిలో సెవెన్ ఇయర్స్ కేసెస్లో అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష ఉన్న కేసుల మీద అరెస్ట్ చేయకూడదు, ఫార్టీ వన్ నోటీస్ ఇమ్మని ఆదేశాలు సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. దాని మీద ఫార్టీ వన్ మాత్రమే ఇచ్చాము. అరెస్ట్ చేయడానికి పోలీసు వారికి ఏ రకమైన రైట్ లేదు కాబట్టి అరెస్ట్ చేయలేదు. అది ఆవిడ అభి అభియోగం. దాన్ని కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఈవిడ మీద ఉన్న కేసు, రోజా మీద ఉన్న కేసు కూడా తీసినట్టు ఆవిడకి ఫోటో కూడా తీసుకుంది. నా నా దగ్గరకు వచ్చి ఫోటో కూడా తీసుకుంది. Three fifty four memo add చేసినట్టు కూడా ఫోటో కూడా తీసుకుంది. అయితే మరొక ఇద్దరు వ్యక్తుల మీద కేసు యాడ్ చేయమని చెప్పింది. చెప్తే వీడియో పరిశీలించగా ఇద్దరు వ్యక్తులు వీడియోలో కనిపించలేదు. రెండోది ఏంటంటే ఆ ఇద్దరు వ్యక్తులు కాల్ డేటా తీస్తే నేరం జరిగిన ప్రదేశంలో వాళ్ళు లేరు, వేరే ప్రదేశంలో ఉన్నారు. వాళ్ళని కూడా ఛార్జ్షీట్లో యాడ్ చేయమన్నది, వాళ్ళని కూడా అరెస్ట్ చేయమంటే తప్పు చేసిన వాళ్ళు మాత్రమే ఛార్జ్షీట్ వేసాం, తప్పు చేయని వాళ్ళు మాత్రం మేము చేయడానికి అవ్వదు, చట్టపరిధిలో లేదు, ఇలాంటి చేయమనగానే ఆవిడ పోలీసుల మీద లేనిపోయిన అభియోగాలన్నీ పెట్టడం జరిగింది. ఆమె చేసిన అభియోగాలు ఏవి నిజం కాదు. ఎందుకంటే మొదటి కేసు ఆవిడ మీద ఉన్న కేసు తీసాం, రెండోది త్రీ ఫిఫ్టీ ఫోర్ యాడ్ చేసాం ఆవిడ కోరిక మేరకు. మూడోది ఏంటంటే వాళ్ళ ఎవిడెన్స్ లేనప్పుడు వాళ్ళని ఆ వీడియోలో వాళ్ళిద్దరు లేరు, అలాగే కాల్ డీటెయిల్స్లో కూడా లొకేషన్లో కూడా వాళ్ళు లేరు లేరు కాబట్టి వాళ్ళ వాళ్ళు మేము ఛార్జ్షీట్లో యాడ్ చేయలేదు. ఈవిడికే సపోర్ట్ చేసాం. అంటే సపోర్ట్ మీన్స్ చట్టపరంగా ఈవిడికే అనుకూలంగా ఉంది కాబట్టి చట్టపరిధిలోనే ఆవిడకి ఇన్వెస్టిగేషన్ చేసి ఆవిడ ఛార్జ్షీట్ వేయడం జరిగింది.